Narayanapuram గ్రామంలో తరతరాలుగా సహపంక్తి భోజనాల సంప్రదాయం వైభవంగా సాగుతోంది. కర్నూలు జిల్లా ఆదోని మండలంలోని ఈ గ్రామంలో పూర్వం సంభవించిన కరువును నివారించడానికి పూజారి హాగిరమ్మ అవ్వ చేసిన అన్నదానమే ఈ ఆచారానికి నాంది పలికింది. ఆమె బావి వద్ద గ్రామదేవుడికి, గజ్జి లింగేశ్వర స్వామికి అన్నం నివేదించి కరువును పారద్రోలిందని స్థలపురాణం చెబుతోంది. దీనిని స్ఫూర్తిగా తీసుకొని ఏటా కార్తీకమాసం ముగిసిన వెంటనే వచ్చే మొదటి సోమవారం నాడు గ్రామస్తులంతా గజ్జప్ప స్వామి ఆలయం వద్ద కలుస్తారు. ప్రతి ఇంటి నుండి వండి తెచ్చిన అన్నాన్ని స్వామివారి ముందు పెద్దరాశిగా పోసి నైవేద్యం సమర్పిస్తారు. అనంతరం చిన్న పెద్ద పేద ధనిక అనే తేడా లేకుండా ఊరంతా కలిసి ఒకేచోట అన్నప్రసాదాన్ని భుజించడం ఇక్కడి విశేషం. ఈ సంప్రదాయం వల్ల గ్రామం సుభిక్షంగా ఉంటుందని స్థానికులు విశ్వసిస్తారు.
మనదా చెప్పండి. శ్రీ గర్జలింగాయ నమః. కర్నూలు జిల్లా ఆదోని మండలం నారాయణపురం గ్రామం. మా ఊర్లో మా గ్రామంలో వెనక కరువు కాటకాలు వచ్చిందంట.
నాలుగు వందలు
అప్పుడు నా కనీసం అంటే కనీసం నాలుగు వందల ఐదు వందల ఏళ్ల కిందట అప్పుడు మహమానితురాలు మా పూజారమ్మ అగిరమ్మవ్వ అని ఉండేది. ఆమె కరుణతో ఆ రోజు కరువు కాటకాలు జయించాలని మా ఊరు బావని మా ఊరు బయట ఉంది. ఆ బావి కింద మా తోటలు ఉండేవి. ఆ తోటల్లోన ఆ రోజు వాళ్ళు పోయి కరువు కాటకాలు రాకూడదని వంకాయలు, టమోటాలు, పచ్చిమిర్చి తెచ్చి చట్నీ చేసినారు ఏడక్కడ ఊరు బావి మీద. తర్వాత ఊర్లో కొంచెం అక్కడక్కడ జొన్నలు ఎత్తి జొన్నన్నం చేసి ఆ రోజు వాళ్ళు ఆ తృప్తిగా భోజనం చేసి మాకు వడ్డీ మా ప్రజలందరికీ వడ్డించినారు. అప్పటి నుంచి ఆమె ఆశీర్వాదంతో కరువు కాటకాలు ఏం రావు అని చెప్పింది. అంత అప్పటి నుంచి మేము అదే ప్రకారము ఆయమ్మ పెద్ద అగిరమ్మవ్వ చెప్పిన ప్రకారము మేము గ్రామ పెద్దలు, ఊర్లో ప్రజలు అందరి సహకారంతో ఇక్కడ ఇప్పటి వరకు అలాగే నడుపుతున్నాము.
ఆయం చెప్పిన ప్రకారం పెద్దలు పెద్దల పెద్దలు
ఎట్లా అంటే అమాస పోయినప్పటి నుంచి మాకు నెల రోజులు పూజలు ఉంటాయి. ఆ పూజలు నిష్ నిష్ఠంగా రోజు ఒక పది మంది, ఇరవై మంది, నలభై మంది కట్టించే వాళ్ళు ఉంటారు. నెల రోజులు ఆకు పూజ, అరటిపండు పూజ, బండారార్చన, కుంకుమార్చన కట్టించే వాళ్ళు ఉంటారు.
అరటిపండు పూజ
తర్వాత అమాస పోయిన మరుసటి రోజు ఆదివారం ఏదో వస్తుందో ఆ ఆదివారం తెల్లవారులు భజన, సాంబారు తయారు చేస్తారు. ఆ సాంబారు తయారు చేసి మా జనమంతా అన్నం చేసి అక్కడ కుప్పగా రాసి పోస్తారు. మేము అందరము ఊరందరూ కలిసి, దాంట్లో కులమత భేదం లేదు, సంయుక్తంగా అందరూ కలిసి సంయుక్త భోజనాలు చేసి భగవంతుని ఆశీర్వాదాలు ఆశీర్వాదం తీసుకొని అగ్రమ్మవ్వ ఆశీస్సులతో ఈ రోజు వరకు మాకు ఏడన్నా కరువు కాటకాలని మా ఊరికి కరువు కాటకాలు రావని నమ్మకంతో ఉన్నాము.
ఏయ్ నీవు అర్థం
మాకు అలాగే నడుస్తూ ఉండదు. శ్రీ గర్జలింగేశ్వర స్వామి, నారాయణపురం గ్రామం, ఆదోని మండలం, గుడి ధర్మకర్త లింగారెడ్డి.
గుడి ధర్మకర్త
కర్నూలు జిల్లా ఆదోని మండలం నారాయణపురం గ్రామం శ్రీ గర్జలింగేశ్వర స్వామి గుడి దగ్గర నాలుగు వందల సంవత్సరాల కిందట కరువు కాలం వచ్చిందని మన అగ్రమవ్వ ఆ రోజుకి పెద్దల నిర్ణయంతో చాంబర్ గుడిలో చేపించి ఇంటింటి అన్నము తెప్పించి ఒకతన రాసిపోసి పూజ చేపించి అందరూ కుషని కులం మతం లేకుండా భోజనం చేసి పంటలు అంతా బాగా రావాలని పెద్దల నుంచి అలాగే కరువు కాలం లేకుండా అప్పటి నుంచి అలాగే చేసుకుంటూ వస్తున్నాము.
ఊరు మొత్తము కరువు కాటకాలు లేకున్నట్లు.
ఇట్లు పంపారెడ్డి.
సార్ మాది నారాయణపురం గ్రామం సార్. మా గ్రామంలోన ఇంతకు ముందు కరువు లేకున్నట్ల మొత్తం ఊరు గ్రామం మొత్తం అంతా కులము మతం ఏమి భేదం లేకున్నట్ల పొద్దున్న లేచి నిండగడవతో అన్నం చేసుకొని మనం మన కుటుంబంలో నలుగురు ఉంటే ఒక అర్ధ సేరు చేసుకుంటుంటాం సార్. అట్లా లేకున్నట్ల ఒక పావు ఎక్కువ వేసుకొని మనము అన్నం చేసుకొని వచ్చి ఇక్కడ గుడి దగ్గరకు ఒక రాసి చేసి మన అగిరమ్మవ్వ మన ఊరికి అప్పుడు ఫస్ట్లోన చెప్పింది సార్, ఇటువంటి చేస్తే మనకి ఎప్పటికీ మన ఊరికి కరువు లేకున్నట్ల అని చెప్పింది సార్. ఒక్క దగ్గర అన్నం వేసి ఏం కులము మతం ఏం భేదం లేకున్నట్ల పూజ చేసి గర్జలింగేశ్వర స్వామిది నెల వరకు పూజలు చేస్తున్నారు సార్. లాస్ట్ రోజు మనం ఇట్లా ఊరంతా అన్నం చేసుకుని వచ్చి రాసేసి భోంచేస్తున్నాం సార్. సాంబార్ చేసుకొని ఏ కులస్తులు భేదం లేకున్నట్లు అంతా కలిసిమెలిసిగా మనం ఉండి భోంచేస్తున్నాం సార్ ఇక్కడ మన గర్జలింగేశ్వర స్వామి గుడి దగ్గర సార్. మనకి మన ఊరికి అప్పుడు ఇంతకు ముందు మన తాత ఉచిరప్ప ఈడ చెప్పి పోయినాడు సార్. ఈ గుడి దగ్గర కుసిని చెప్పి మన చిన్న తురుకి పోయినాడు సార్, పెద్ద తురుకి. పేరు నా పేరు పురుషోత్తం రెడ్డి సార్, నారాయణపురం సర్పంచ్.